హాయ్ నమస్తే friends, welcome back my channel Indian rupees vlog. Friends, ఈ రోజు అయితే లోడ్ అయితే తీసుకెళ్తున్నాము. లోడ్ వచ్చేటప్పటికి వాటర్ బాటిల్స్ అనమాట. వాటర్ బాటిల్స్ మనకి కేసులు తీసుకెళ్తున్నాము అనమాట. ఈ ఎక్కడికంటే రేపు శివరాత్రి కనుక శివరాత్రికి సందర్భంగా అక్కడ స్టాల్స్ వేస్తున్నారు అనమాట వీళ్ళు లోడ్ తీసుకెళ్తున్న వాళ్ళకి. అయితే అక్కడికి స్టాల్స్కి వాటర్ బాటిల్స్ ఇవన్నీ తీసుకెళ్తా ఉన్నాము. రేపు శివరాత్రి అనమాట. వీళ్ళు ఏంటంటే ముందుగానే వెళ్ళి అక్కడ మొత్తం ఏర్పాటు చేసుకోవడానికి ఈ రోజే వెళ్తున్నారనమాట. అందువల్ల ఈ రోజు ముందుగా వెళ్ళి అక్కడ మొత్తం ప్లాన్ చేసుకొని మనం కూడా అక్కడ ప్రభలు అన్నీ ఈ రోజు వస్తాయి కనుక అన్నీ మనం చూద్దాము ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు ఏందనేది. ప్రతి సంవత్సరం అయితే నేను వెళ్తూ ఉంటాను, కానీ ఏంటంటే శివరాత్రి రోజు వెళ్తాను. ఆ రోజు ప్రభలు అవన్నీ ఏర్పాటు చేసి ఆల్రెడీ ఉంటాయి అనమాట. ఈ రోజు ఏంటంటే ముందు రోజు కనుక ప్రభలు అనేవి తీసుకొస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఏ ఊరు వాళ్ళైతే ఆ ఊరు నుంచి తీసుకొని అక్కడికి టెంపుల్ దగ్గరికి తీసుకొస్తారు. అవి మనం తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఏమైనా మనకి కనిపిస్తాయేమో చూద్దామని అనుకుంటున్నాను నేను. సరే ఫ్రెండ్స్, మనం వెళ్తా దారిలో మొత్తం చూస్తూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా, ఇదంతా రూట్ అయితే వర్క్ జరుగుతుంది. ఇది హైవే. ఇది కొత్తగా మనకి చీరాల బీచ్ నుంచి ఇటు నకిరేకల్ హైవే కలుపుతున్నారు అద్దంకి రూట్కి. అద్దంకి టు మనకి హైదరాబాద్ వెళ్ళే రూట్ ఉంది కదా, ఆ హైవేకి అటాచ్ చేస్తున్నారు అనమాట. ఇది 4 లైన్ చేస్తున్నారు, 4 లైన్ హైవే అనమాట. ఇది వర్క్ అయితే చాలా ఫాస్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. రీసెంట్గానే స్టార్ట్ చేసింది ఇదైతే. చూస్తున్నారుగా, చాలా బాగుంది హైవే కూడా. మధ్యలో అయితే మనకి చీరాల దాటి చీరాలకి మనకి పర్చూరు మధ్యలో అయితే ఓ టోల్ గేట్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా రెడీ అయితే అవ్వలేదు, మొత్తం అయితే వర్క్లో ఉంది. కాకపోతే చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది, చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇదైతే మనకి హైవేకి అయితే ఎంటర్ అయ్యాము. మామూలుగా అయితే చిలకలూరుపేట వచ్చి చిలకలూరుపేట సెంటర్ నుంచి అయితే రావాలి. ఇదైతే మనకి రూట్ చేంజ్ అయింది. ఇది డైరెక్ట్ అవుట్స్కట్స్ నుంచి బయటికి తీసుకొచ్చేది. ఇది చిలకలూరుపేట మనకి గుంటూరు నుంచి ఒంగోలు వెళ్ళే హైవే అనమాట. డైరెక్ట్ సిటీలో ట్రాఫిక్ అనేది ఆగకుండా మనకి తీసుకొచ్చి ఇక్కడ కలిపేశారనమాట. చూస్తున్నారు కదా, డైరెక్ట్ బొప్పిడి దగ్గర తీసుకొచ్చేసారు, కలిపారు. ఇది రూట్ అయితే మనకి కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు అయితే చెక్ చేసుకోండి, సిటీలో ట్రాఫిక్లో ఆగకుండా.
ఎందుకు వచ్చేసా?
ఈ డైరెక్ట్ అయితే అక్కడ హైవేలో కలిపేసింది ఆ రూట్ అయితే మనకి అది ఇంకా వర్క్ జరుగుతుంది, అటు అయితే వెళ్ళట్లేదు. అందుకని ఇట్లా కొంచెం ముందుకెళ్ళి అటు అవుట్స్కట్స్ నుంచి తిరిగి రావాలి.
మళ్ళీ ఎందుకు లేదు బస్సు?
ఫ్రెండ్స్, మనం ఎదురు చూస్తున్నాం ఇందా నుంచి ప్రభ ఏదైనా దారిలో తీసుకొస్తా ఉంటే చూద్దామని. అనుకోకుండా అయితే ఇది ఒక ప్రభ అయితే ఇక్కడ మనకి దారిలో ఒకటి కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఎప్పటి నుంచో అనుకుంటా ఉంటాను అనమాట ఇట్లాగా తీసుకెళ్ళేటప్పుడు ఒకసారైనా వచ్చి చూద్దామని. అలాంటిది ఇప్పుడు మనకి వెళ్తుంటే మనకి దారిలోనే ఎదురైందనమాట. చూద్దాం ఇప్పుడు. చాలా బాగుండేది అది తీసుకెళ్ళేటప్పుడు. వాళ్ళు ఏంటంటే డీజే పెట్టుకొని తప్పిట్లు వాళ్ళు పెట్టుకొని బాగా సరదా సరదాగా తీసుకెళ్తా ఉంటారు. ఎప్పుడో వీడియోలో చూస్తాం తప్ప ఇక్కడికి వచ్చి అయితే ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు వెళ్తా చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు ఆపి ప్రభ దగ్గరికి వెళ్ళగానే ప్రభ ఉంది. చూస్తున్నారు కదా, ఈ ట్రాక్టర్స్ అనేవి ఆ ప్రభ వాళ్ళ దగ్గరే ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా.
బయటికి
అటు చూపి నీ ఎదురు.
ఊరించి ఓ మెరుపు రాగాలు తీస్తుంటే, ఉడికించి ఓ చినుకు గారాలు పోతుంటే, ఊరించి ఉడికించి ఒడిలోకి రానంటే, ఊరించి ఉడికించి ఒడిలోకి రానంటే.
చూస్తున్నారు కదా, ఈ చాలా దూరం నుంచి ఇట్లా తాళ్ళు ఇవి పట్టుకొని రావడం వల్ల అలసిపోయారు. ఇక ఇక్కడ ఆపేసుకొని ప్రభ అనేది రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. చూస్తున్నారు కదా, చాలా అలసిపోయారు అనమాట వీళ్ళందరూ. తాళ్ళు అవన్నీ పట్టుకొని అంతే స్టార్ట్ అయిన కాడ నుంచి అట్లానే వస్తారు. ఎందుకంటే ప్రభ అనేది కదలకుండా ఉండిద్ది ఆ తాళ్ళు పట్టుకోవడం వల్ల ముందు వెనకమాల. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పోలీసులు అయితే ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ఇదైతే వన్ వేకి పంపించారు. సింగిల్ రూట్. ఈ రూట్ చూడండి ఎట్లా ఉందో. రూట్ అయితే సింగిల్ రూటు, కొంచెం గతుకుల రూట్ అయితే ఉంది. మాకైతే ఈ రూట్లోకి రాగానే టైర్ అయితే పంచర్ అయింది, బ్యాక్ టైరు. గాలి పోతా ఉంది. పక్కనే పంచర్ షాప్ ఉంటే వెళ్తున్నాము. టైర్ అయితే పంచర్ పడిపోయింది, చూపిస్తాం మీకు. ఆ వెహికల్ ఆపగానే ఇప్పుడు ఆపితే ఏంటంటే ఉన్న గాలి మొత్తం పోయిందని ఆపట్లేదు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను. ఈ సింగిల్ రూట్లో రూట్ అయితే బాగాలేదు, ఇటు వన్ వే అనమాట. ఇక రేపు ఇక విపరీతంగా ఉంటాయి వెహికల్స్ ఈ రూట్లో అయితే. మాకైతే పంచర్ పడిపోయింది టైర్ అయితే.
వెళ్తున్నాము. ఈ రూట్ అయితే ఇంకా లాంగ్ కూడా వచ్చింది టెంపుల్కి అయితే. ఎదురుగా కనిపిస్తుంది ఆ కోటప్పకొండ అయితే. చాలా.